సరే అంతే, రోడ్ల మీద పెట్టొద్దు. మరి మరి ఎక్కడ పెట్టాలో మరి అప్లికేషన్ ఏదైనా ఉంటే చూపి మన ఇంతవరకు ఇది కూడా వాళ్ళు రాసిస్తే. నేను షాప్కి వెళ్ళి వచ్చే లోపలని సన్నీయే పెరుగాను గుడ్లు రెండు కలిపి క్యాన్లకి వేసిందండి. అంటే అది వీడియో కూడా నేను తీయలేదు, అంటే సన్నీ కోపి లేదు కాబట్టి వీడియో తీయలేదు. చికెన్ అయితే మనకు దొరకలేదు, అంటే కావాలనే చికెన్ తేలేదని అనుకుంటారేమోనని చెప్తున్నాను నేను. వీళ్ళందరూ పెద్దోళ్ళు తిన్నారండి, పిల్లల్ని తినిస్తారని అంతే. వీళ్ళ వరకు తింటే చాలమ్మా, మనశ్శాంతిగా ఉంటుంది నాకు ముందు.
సన్నీకైతే బాగాలేదండి, జ్వరం తగిలినట్టుంది, జలుబు జ్వరం. వాడైతే పడుకోండి. ఇక్కడ మంచం కనపట్లేదు ఏంటి అనుకున్నారా, మంచం అయితే ఇరిగింది, దానికని ఇంకా వీళ్ళు కింద పడుకున్నారు. అన్నమ్మ కూడా వాడి పక్కన వచ్చి పడుకుంది. సన్నీ మొఖాన్ని చూపించరా కాస్త, నువ్వు దుప్పటి కప్పుకుంటే ఏమనుకోవాలరా, ఒక్క నిమిషం రా, చలి పడుతుందా, పడుకో ఎక్క. చిన్ని ఇప్పుడు అన్నం పెట్టడానికి వెళ్తున్నా. దానా నువ్వు టోపీ పెట్టుకో చిన్ని, నీకు కూడా జలుబు వచ్చింది అనుకో కష్టం. ఈ క్యాన్ది నానా ఇస్త్రాకులు లేవుగా, ఇస్త్రాకులు మర్చిపోయాక నేను.
అక్కడ వాళ్ళు ఎక్కడికి వచ్చారు? వాళ్ళిద్దరు తింటారు. వస్తుంది.
గోల చేస్తున్నాడు అంత తెల్లంగా.
ఏది ఇంకా చెప్పుకోండి అనేసాను. నీకెందుకు అక్క మరి, అంతే కదా, నువ్వు అదే అనేసి నువ్వు పగవుతావు కదా, అందుకని నీకు అనవసరం అని నువ్వు చెప్పేసి, నాకు అనవసరం అంటే మీరే చెప్పుకోండి అంటే వాడు గొడబాబు కాదు
అవును, నేను వేస్తున్నా కూడా ఒప్పుకోవట్లేదు ఆయన.
కదా సరే. అటు పక్కంటే అది కూడా వాళ్ళ రోడ్డు కాదు. సరే వాళ్ళ ఇంటి ముందు కాబట్టి నిజంగా అప్లికేషన్ ఏదైనా ఉంటే చూపి మన ఇంతవరకు ఇది కూడా వాళ్ళు రాసిస్తే రా ఇటు. వాళ్ళకి ఇలాంటి బతుకు వస్తే అప్పుడు అర్థమవుతుంది, కుక్క బతుకు వస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ప్రతి ఒక్కడు ఇదే, ఎక్కడికి వెళ్ళినా సరే అంతే, రోడ్ల మీద పెట్టొద్దు. మరి మరి ఎక్కడ పెట్టాలో మరి. సరే ఇటు రోడ్ల మీద కూడా పట్టించలేదు, ఇవాళ కూడా రాలేదుగా.
అర్థమైంది.
ఇంకా ఎవరు వచ్చారా, ఎవరు బెదిరిస్తున్నారు? అరే అరే మీరు ఇటు ఎందుకు వచ్చారా మళ్ళీ? ఇల్లు ఇంకో ముగ్గురు ఆ రోడ్లో బట్టి ఇటు నుంచి వచ్చారు మళ్ళీ.
తిను తిను తిను. పెరుగన్నమనా అమ్మేది? అమ్మ పొట్టమ్మ అందగా ఇట ఇట ఇట. ఇవాళ పెరుగన్నమే సరేనా? చికెన్ లేదని ఫీల్ అమ్మా. ఇవాళ అయితే చికెన్ లేదు, అర్థమైందా? తింటే బాధ లేదు. నేను చికెను పెరుగు తీసుకొచ్చింది నేను కలపలా, అంటే సన్నీ బాగాలేదని చెప్పా కదా. నేను షాప్కి వెళ్ళి వచ్చే లోపలని సన్నీయే పెరుగాను గుడ్లు రెండు కలిపి క్యాన్లకి వేసిందండి. అంటే అది వీడియో కూడా నేను తీయలేదు, అంటే సన్నీ కోపం లేదు కాబట్టి వీడియో తీయలేదు. చికెన్ అయితే మనకు దొరకలేదు, అంటే కావాలనే చికెన్ తేలేదని అనుకుంటారేమోనని చెప్తున్నాను నేను. మనం అప్పు చేసైనా చికెన్ చేసుకొచ్చి పెడతాం మనకి, ఎందుకంటే మనకి రేట్ తక్కువ, అదే కాస్త కలిసి వస్తుంది. పెరుగంటే ఇవాళ ఎక్కువైంది కదా, పెరుగు కూడా సరిపోవాలా, కొంతమంది తింటారు కొంతమంది తినరు, వాళ్ళని పొస్తుంచాలి కదా, అందుకని అది ఇష్టం ఉండదు కాబట్టి నేను ఎక్కువ చికెనే పెడతా. నేను రేపు మట్టి కంపల్సరీ చికెనే పెడతా. ఈ వీడియోలో వచ్చేసి కూడా పిల్లలందరూ కనిపించరు, కొంతమంది మాత్రమే కనిపిస్తారు. నేను అందరిని కూడా నేను వీడియో తీయట్లేదు, ఇక నేను వెళ్ళిపోతా. కొన్ని ఇంకో క్యాన్ ఏమో మిగిలిద్ది అనుకుంటా, అదైతే పొద్దున పూట వెళ్ళి పెట్టేసి వస్తాను నేను అటువైపు వచ్చేసి, పిల్లలకి లేట్ అయిపోద్ది అందుకని.
ఇప్పుడు చెప్తాను ఎవరు ఎవరు దారి వాళ్ళకుంది, నాకు అర్థమైపోయింది. అర్థమైందా? ఆ ఇల్లు కూడా ఎక్కడికి వస్తారా?
వీళ్ళందరూ పెద్దోళ్ళు తిన్నారండి, పిల్లల్ని తిన్నిస్తారని అంతే. వీళ్ళ వరకు తింటే చాలమ్మ, మనశ్శాంతిగా ఉంటుంది నాకు. ముందు వాళ్ళందరూ తిన్నారు. అమ్మరా తల్లి కూడా తల్లి రా బుడ్డి నువ్వు ఇటు వెళ్ళానా అటు పక్క వెళ్ళు. రామ రామరా ఏమై మరి అంత ఉరుకులు పెట్టద్దు అన్నాక నేను దా బుడ్డి తిను అంటే ఇష్టం కదా అంటారు ఇక. అదే అంటే పెరుగన్నం అని చూడు వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నిట్లో ఎక్కడ పెట్టినా నేను పెరుగన్నమే బుడ్డి. ఆ బుడ్డిది అసలు వెళ్ళిపోయింది చిన్నగా, ఏం చెప్పాలి రా దమ్మా బుడ్డి, ఏం చెప్పాలి బుడ్డి, నువ్వు పెరుగన్నం అని వదిలేసి వెళ్ళిపోతావు బుడ్డి, నేనంటే ఇష్టం లేదా నీకు?
తీసుకొస్తాను. ఇవాళ పెరుగన్నం అనేమో. ఓకే, పెరుగన్నం అయిన తింటున్నాను. నన్ను చెప్పానా ఈ ప్లేస్లో వాళ్ళకి ఏం దొరకదని చెప్పేసి, అందుకనే వాళ్ళు పెరుగన్నమైనా తింటారు. అమ్మ పిచ్చి పిల్లలు, అమ్మ బంగారాలు, మీరు ఎంత కావాలో అంత తినండి. అంతే. ఎక్కు, ఏది ఎక్కు, దా. ఎక్కు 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 ఎక్కు. ఇంకే సాగించుకుంటుందిరా. తిను. అప్పుడు అది ఎక్కు తిను, సరేనా?
పక్కన బండి వస్తాయేమో. అక్కడ తినకుండా వచ్చారంటే ఆగండి, అక్కడ తిను. అన్నమైతే అయిపోయింది.